హాయ్ యూట్యూబ్ మిత్రులకు నమస్తే అండి. నా పేరు Basha బడా దోస్త్ అండి. ఇది హై ఫోర్ బండి, ఇది ఫుల్ క్వాలిటీ బండి అండి. డోన్ మెస్ బండి ఇది. ఈ బండి ఫుల్ వీడియో చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసే ముందల ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. ఓకేనా? రండి చూపిస్తా. ఫుల్ క్వాలిటీ బండి అండి ఇది. లోపల క్యాబిన్ కానీ అంత ఫుల్ వర్క్ వర్క్ చేయించిన బండి, చాలా బాగుంది బండి. బండి వచ్చి ఎనభై వేలు చిల్లర తిరిగిందండి బండి. టైర్లు బాగున్నాయి, ఒరిజినల్ క్యాబిన్ అండి, ఒరిజినల్గా ఉంది బండి మాత్రం. డోన్ మెష్ ఇది, హెవీగా ఉంటుంది బాగా. వెనమాల రెండు సీల్ టైర్లు, టూల్ బాక్స్ ఉంది దీనికి. అంతా బాగుంది, చాలా బాగుంది. తొట్టి చూపిండి ఒకసారి. తొట్టి కానీ అన్నీ సూపర్ క్వాలిటీగా ఉందండి బండి. రూపాయి పని లేదు బండికి, మొత్తం చేయించారు. స్టెప్ని టైర్ కూడా బండికే ఉంది. ఇది కూడా సీల్ టైర్ అండి. రెండు వెనక రెండు సీల్ టైర్లు అండి, ఎదరే వచ్చి ముప్పాలు ఉన్నాయి. నాలుగు సీల్ టైర్ల కింద లెక్కే బండిది. చాలా అంటే చాలా బాగుంది బండిది. అది బండి మొత్తం ఒకసారి ఇంజిన్ కూడా చూపిస్తాను రండి. ఇంజిన్ కూడా చూడండి ఒకసారి. ఒకసారి ఇంజిన్ చూడండి. ఇంజిన్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. ఎక్కడ ఆయిల్ మచ్చ కూడా లేదు బండికి. ఫుల్ క్వాలిటీగా ఉంది ఇంజిన్ కూడా. చాలా అంటే చాలా బాగుంది బండి. సింగిల్ హ్యాండ్ బండి, పర్సనాలిటీగా ఉంది బండి. చూశారుగా, ఓవరాల్గా బండి మొత్తం సూపర్గా ఉందండి. ఏపీలో ఎక్కడ కావాలన్నా ఫైనాన్స్ చేపిస్తానండి ఈ బండికి. ఈ మోడల్ వచ్చేసి ఇరవై రెండు మోడల్ అండి. ప్రైజ్ వచ్చేసి ఏడు లక్షల నలభై వేలు చెప్తున్నాడు. బార్గింగ్ ఉంటుంది. మీరు వచ్చి బండి చూసుకోండి. ఆల్ రికార్డ్ ఫుల్ ఫోర్స్లో పెట్టిస్తాను బండి. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Okay, bye.